చాలా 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 ఇంపార్టెంట్ మామ. లూప్స్ అంటే ఏంటో మనం రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఏ లూప్ ని ఎక్కడ వాడాలో కూడా తెలుసుకుందాం. లైక్ ఇప్పుడు మనం రాత్రి పడుకుంటాం అండ్ పొద్దున మళ్ళీ లేస్తాం అండ్ దాని తర్వాత తింటాం, మళ్ళీ కొంచెం కోడింగ్ చేస్తాం అండ్ మళ్ళీ పడుకుంటాం, మళ్ళీ లేస్తాం, మళ్ళీ తింటాం అండ్ మళ్ళీ కోడింగ్ చేస్తాం, మళ్ళీ పడుకుంటాం. అండ్ ఇక్కడ చేసే పనినే పదే పదే రిపీట్ చేస్తున్నాం. ఇలా రిపీట్ చేయడాన్నే మనం లూప్ అని అంటాం ప్రోగ్రామింగ్ లో. ఇలా 3 టైప్స్ ఆఫ్ లూప్స్ అయితే ఉంటాయి, for loop, while loop, do while loop అని చెప్పేసి. వీటిని కూడా రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ తో అర్థం చేసుకుందాం. లైక్ ఇప్పుడు ఫర్ లూప్ ని చూద్దాం. లైక్ నేను ఇప్పుడు ఒకవేళ నా ఫ్రెండ్ గారిని అరే మామ వెళ్ళి ఒక 5 పుషప్స్ తీరా అంటే వాడు వెళ్ళి 5 పుషప్స్ తీస్తాడు. వాడు ఫస్ట్ పుషప్ తీస్తాడు, సెకండ్ పుషప్ తీస్తాడు, అలా ఎన్నిసార్లు తీస్తాడు? 5 సార్లు తీస్తాడు. అంటే చేసిన పన్నే పదే పదే రిపీట్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ లూప్ రన్ అవుతుంది. ఎన్నిసార్లు రన్ అవుతుంది? 5 సార్లు రన్ అవుతుంది. ఇలా మనకు ఎన్నిసార్లు లూప్ ని రన్ చేయాలో తెలిసినప్పుడు ఫర్ లూప్ ని యూజ్ చేస్తాం. లైక్ ఫర్ లూప్ సింటాక్స్ చూస్తే ఫర్ ఇనిషియలైజేషన్ అని ఉంటుంది. ఫస్ట్ ఈ ఇనిషియలైజేషన్ లో లూప్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలో ఇస్తాం. ఇక్కడ 1 నుంచి కౌంటింగ్ స్టార్ట్ చేసాం కదా, అంటే ఇక్కడ మనం I equals to 1 అని ఇవ్వచ్చు. ఐ అనేది ఒక వేరియబుల్, అందులో మనం వాల్యూని స్టోర్ చేసాం లైక్ కౌంటింగ్ కోసం. అండ్ దాని తర్వాత ఇక్కడ కండిషన్ ఇస్తాం. కండిషన్ ఏంటంటే లూప్ ఎన్నిసార్లు రన్ అవ్వాలి. ఇక్కడ నేను 5 వరకు 5 పుషప్స్ తీయమని చెప్పాను, అంటే I less than equals to 5 అని ఇచ్చాను. అండ్ ఇక్కడ అప్డేషన్ అంటే లైక్ మీరు కౌంట్ ని ఇంక్రీజ్ చేస్తున్నారా డిక్రీజ్ చేస్తున్నారా. ఇక్కడ 1 తర్వాత 2 3 4 5 6 అంటే కౌంట్ ఇంక్రీజ్ అవుతుంది. సో మనం ప్లస్ ప్లస్ వాడాలి. ఒకవేళ 5 4 3 2 అలా ఇస్తే ఇక్కడ I minus minus ఇవ్వాలి. అండ్ దాని తర్వాత ఇక్కడ మనం కోడ్ రాస్తాం. ఈ కోడ్ అనేది పదే పదే రిపీట్ అయింది ఈ కండిషన్ ట్రూ ఉన్నంత వరకు. దీన్ని ప్రోగ్రామింగ్ ఎగ్జాంపుల్ తో చూద్దాం, మీకు కరెక్ట్ గా అర్థమైంది. లైక్ 1 నుంచి 10 దాకా నెంబర్స్ ని ప్రింట్ చేయడానికి మనం ఒక ప్రోగ్రామ్ అయితే రాద్దాం. లైక్ చూడండి, ఇక్కడ నేను ఐ అనే వేరియబుల్ ని క్రియేట్ చేశాను. అండ్ ఇక్కడ ఫర్ లూప్ అయితే స్టార్ట్ చేసా. I equals to 1 అంటే ఇనిషియలైజేషన్ 1 తో ఇచ్చాను, అంటే లూప్ 1 తో స్టార్ట్ అయింది. ఇక్కడ కండిషన్ ఏమి ఇచ్చాను, I less than equals to 10 ఇచ్చాను. అంటే ఐ లో ఉన్న వాల్యూ 10 కంటే లెస్ ఉండాలి లేదా ఈక్వల్ ఉండాలి, అప్పుడే మనకు ఐ లో ఉన్న వాల్యూ ప్రింట్ అయ్యిద్ది, లేదంటే ప్రింట్ అవ్వదు. అండ్ ప్రింట్ అయ్యాక ఇక్కడ ప్లస్ ప్లస్ అవుతుంది, అంటే నెక్స్ట్ వాల్యూకు మూవ్ అవుతుంది. లైక్ ఇప్పుడు చూడండి, ఐలో 1 ఉంది కదా, 1 అనేది 10 కంటే లెస్సర్ ఉన్నదా లేదా అని చెక్ అయ్యిద్ది. సో లెస్సర్ ఉంది కాబట్టి 1 ప్రింట్ అయ్యిద్ది. దాని తర్వాత ప్లస్ ప్లస్ అయ్యిద్ది. ఐ వాల్యూలో 1 ఉంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ 2 అయ్యిద్ది. 2 10 కంటే లెస్ ఉందా లేదా అని చెక్ అయ్యిద్ది, మళ్ళీ 2 ప్రింట్ అయ్యిద్ది. అలానే 10 దాకా ప్రింట్ అయ్యిద్ది. అండ్ ఇక్కడ 10 ఉన్నప్పుడు 10 లెస్ దాన్ అయితే లేదు డెఫినెట్లీ. అండ్ ఈక్వల్స్ టు పెట్టాం కదా, 10 ఈక్వల్స్ టు 10 ఉంది కాబట్టి కండిషన్ ట్రూ ఉంది, మళ్ళీ ఇక్కడ 10 ప్రింట్ అయ్యిద్ది. బట్ ఎప్పుడైతే 10 ప్లస్ ప్లస్ అయ్యి 11 అయిద్దో, ఇక్కడ 11 అనేది 10 కంటే లెస్ కాదు అండ్ 10 కి ఈక్వల్ కాదు, అండ్ ఇక్కడ కండిషన్ అనేది ఫెయిల్ అవుతుంది. సో ఇక్కడ లూప్ అనేది ఎగ్జిట్ అయిపోతుంది, బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ 11 అయితే ప్రింట్ అవ్వదు. సో దీన్ని ఒకసారి రన్ చేసి చూడండి, మీకే అర్థమైద్ది. ఇప్పుడు ఫర్ లూప్ మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అండ్ దాని తర్వాత ఇక్కడ మీకు ఇచ్చిన హోంవర్క్ క్వశ్చన్స్ అయితే చేయండి. 2 క్వశ్చన్స్ హోంవర్క్ చేశాక డన్ అని కామెంట్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా ఎర్రర్స్ వచ్చినా ఈ ఐడికి మెసేజ్.
మోర్ వీడియోస్ కోసం మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.